Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, calvarymaargam గ్లోరియస్ ఆరాధనలు Paul Prudhvi Ministry నుంచి ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు మొదటి ఆరాధన సారపాక భద్రాచలంలో గ్లోరియస్ చర్చిలో జరుగుతుంది. అలాగనే రెండవ ఆరాధన సికింద్రాబాద్ తార్నాకనందు సాయంత్రం 6 గంటలకు ఈ ఆరాధన జరుగుతుంది. స్థలం తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ హాల్లో ఈ ఆరాధన జరుగుతుంది. దేవుని యొక్క బలమైన కార్యాలు పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నారా? అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన పరిశుద్ధాత్మ దైవ ప్రత్యక్షతలు మీ జీవితంలో కూడా జరగాలని ఆశ కలిగి ఉన్నారా? స్వచ్ఛమైన దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? పరిశుద్ధాత్మతో నింపబడాలని తపన కలిగి ఉన్నారా? కుటుంబాలతో రండి, దైవ దీవెనలు పొందుకోనండి. ప్రభు నామములో గుంటూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవుని పిల్లలైన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, calvarymaargam Paul Prudhvi Ministries వారి నిర్వహణలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత విడుదల ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదండి, శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ ఎదురుగా. ఇప్పటికీ ఈ ఆరాధనలో పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రజలు తరలి వచ్చి గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భము లేని వారు గర్భము పొందుకున్నారు. స్వస్థతలకు వచ్చేవారు అనేక మంది స్వస్థతలు పొందుకుంటున్నారు. విడుదల కొరకు వచ్చేవారు విడుదల పొందుకుంటున్నారు. మీరు కూడా దేవుని సన్నిధిలో బలమైన కార్యాలు పొందుకున్న ఆశతో ఉన్నారా? కుటుంబాలతో తల్లి రండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ప్రతిదినం యేసుతో మరి దినాన్ని ప్రారంభిస్తే ఆ దినం ఎంతో అద్భుతంగా నడుస్తుంది కదండి. మరి లేవగానే యేసయ్యకి స్తుతించి, యేసయ్యకు ప్రార్థించి ఆ దినం మనం ఆరంభించినప్పుడు మన హృదయంలో తెలియని ఉత్సాహం, తెలియని నెమ్మది, మరి ఎంతో సంతోషంగా దేవుని ప్రజెన్స్ అంతా కూడా ఆ దినమంతా నడిపిస్తుంది. మరి ఈరోజు మీరు అందరూ కూడా యేసుతో ఈ దినాన్ని ప్రారంభించారని నేనైతే నమ్ముతున్నానండి. ప్రతి దినం మరి చక్కటి వాగ్దానాల ద్వారా బలపరచబడుతున్నారు కదా. మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 14వ వచనం రెండవ భాగాన్ని చదువుకుందాం. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ఇస్తున్నారు. కృంగిన వారిని అందరినీ కూడా మన దేవుడు లేవనెత్తే దేవుడైనాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఏ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోయి ఉన్నావో, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పు బాధలు కదా, అప్పులు తీర్చలేక ఇక నా వల్ల కాదు కానీ ఒకవేళ కృంగిపోయి ఉన్నావా, బిడ్డలు లేరని, ఒకవేళ బిడ్డలేక కలగరని డాక్టర్ చెప్పినప్పుడు కృంగిపోయి ఉన్నావా, వివాహం ఇక అవ్వదు నీకు, నీ జీవితంలో మ్యారేజే కాదు అని అందరూ అంటున్నప్పుడు కృంగిపోయి ఉన్నావా, ఉద్యోగం రాకపోవడాన్ని బట్టి ఒకవేళ నాకు రాదిగా ఉద్యోగం అని కృంగిపోయి ఉన్నావా, అలాగే నీ శరీరంలో రోగం ఇక తొలగదని డాక్టర్లు చెప్పినప్పుడు కృంగిపోయి ఉన్నావా, అలాగే నీ జీవితంలో ఎదురవుతున్న పోరాటాలు, అలాగే నీ జీవితంలో ఎదురవుతున్న కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, అలాగే మరి చేతి పనుల సమస్యలు, ఒకవేళ సేవ విషయంలో ఎదురవుతున్న సమస్యలు, వీటన్నిటిని బట్టి కృంగిపోయి ఉన్నావా, నలిగిపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరా, ఉదయకాలం దేవునితో చెప్తున్నాను, నువ్వు కృంగిపోవద్దు నానా. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, సామెత గ్రంథకర్త అంటారు కదా, నువ్వు శ్రమలో కృంగిపోతే నువ్వు చేతకాని వాడు అవుతావని కదా. మనం కృంగిపోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా మరి కీర్తనాకారుడు అంటాడు, ఆయన అంటాడు కదా, నా ప్రాణమా నువ్వేలా కృంగిపోతున్నావు, నువ్వెందుకు తొందరపడుతున్నావు, యెహోవా యందు నిరీక్షణ ఉంచు కదండి. అవును, దేవుని వైపు మనం నిరీక్షణ ఉంచినప్పుడు ఆయన మనల్ని లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ఏ పరిస్థితిని బట్టి నువ్వు కృంగిపోయి ఉన్నావో ఆ పరిస్థితుల్లోంచి దేవుడు నిన్ను లేవనెత్తుతానని దేవుడి రోజున వాగ్దానం ఇస్తున్నాడు. దావీదు కొన్ని కొన్ని పరిస్థితుల్లో కృంగిపోతున్నప్పుడు దేవుడు తన లేవనెత్తాడు, బలపరిచాడు, తన యొక్క జీవితంలో ఎదురవుతున్న ప్రతి ప్రతికూలతను తొలగించాడు. అదే దేవుడు ఈ ఉదయకాలం ఇంకా బ్రతికి ఉన్నాడు, నీతో ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితులు ప్రతికూలతను బట్టి కృంగిపోవద్దు. నీ జీవితంలో ఎదురవుతున్న నష్టాలను బట్టి, ఓటములను బట్టి, అలాగే అపజయాలను బట్టి, అలాగే నీ జీవితంలో ఎదురవుతున్న మరి అనారోగ్యాలను బట్టి, ఏ సమస్యలను బట్టి అయినా నువ్వు కృంగిపోతున్నానా? ఒకవేళ నువ్వు కృంగిపోయి ఉన్నావా? దేవుడు ఈరోజు ఉదయకాలం అన్నాడు, నిన్ను నేను లేవనెత్తుతానని, నీ పరిస్థితులన్నీ మారుస్తాను. లేవనెత్తడం అంటే అర్థం ఏంటంటే నీ ప్రతికూలమైన పరిస్థితులన్నింటిలో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు కదా. ఎంత చక్కని దేవుడు. నువ్వు కృంగిపోయి ఉంటే ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు నాన్న. ఎందుకనంటే నీవు ఆయన బిడ్డవు. ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు. ఆయన మనల్ని సంపాదించుకున్న దేవుడు, మన తండ్రి ఆయన కనుక మనల్ని కృంగిపోనివ్వక ప్రతికూలమైన పరిస్థితుల్లోంచి లేవనెత్తబోతున్నాడు. అందుకే ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? మరి ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? ఈ రోజు ఎంతమంది వాగ్దానాన్ని విశ్వసించి మీ హృదయంలోనికి వాగ్దాన్ని రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you Father. పరిశుద్ధ మహోన్నతుడు దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ ఉదయ కాలపు వేళ పరిశుద్ధాత్మను చక్కటి వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. దేవా, ఇదిగో నాయన జీవితంలో ఎదురవుతున్న పోరాటాలు, నిందలు, అవమానాలు, అయ్యా అవహేళనలు, రోగాలు, ప్రభా అనేక రకాల సమస్యలు, అయ్యా ప్రతి మనిషిని కృంగుదలకు తీసుకుని వెళ్ళిపోతున్న ఈ యొక్క పరిస్థితుల్లో ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు. అయ్యా, కృంగిన వారిని నువ్వు లేవనెత్తే దేవుడు ప్రభా. యేసయ్యా, ఈ రోజు నువ్వు మాట్లాడావు, వాగ్దానం ఇచ్చావు, కృంగిన వారిని మిమ్మల్ని లేవనెత్తుతానన్నావు కదా అయ్యా. ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా, ఇదిగో తండ్రి, నాయన కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించండి, వ్యక్తిగత సమస్యలు పరిష్కరించండి, వ్యాపారంలో ఎదురవుతున్న అయ్యా సమస్యలన్నీ బిడ్డలవన్నీ పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, రోగులుగా బలహీనుకున్న ప్రతి వారిని ముట్టుకునండి, స్వస్థపరచండి ప్రభా. నాయన రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచేయండి, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి ప్రభా. అయ్యా, బిడ్డలకు రక్షణ లేక కృంగిపోయి ఉన్నారేమో ప్రభా, వారి బిడ్డలకు రక్షణ కలుగును కాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవానికి స్తోత్రాలు యేసయ్య. వివాహం కాని బిడ్డలకు వివాహాలు దయచేయండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వండి, కోర్టు కేసులో న్యాయం జరిగించండి, భూ వివాదాలన్నీ పరిష్కరించి మహిమ పొందుకునమని, నీ రాకడ కొరకు ప్రతి ఒక్కరిని కూడా సిద్ధపరచమని తండ్రి. ఈ రోజు నాయన మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అయ్యా నీ గొప్ప కార్యాలు జరుగును గాక. ఈ దినమంతా నీ ప్రజెన్స్ మా అందరితో ఉంచి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.